శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ. ఆదిలక్ష్మి పూజలంద ఆలసింపవలదమ్మ, అభయహస్తమీయమ్మ హరిసతి మాకెల్లప్పుడు. ఆదిలక్ష్మి పూజలంద ఆలసింపవలదమ్మ, అభయహస్తమీయమ్మ హరిసతి మాకెల్లప్పుడు. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. పవనమగు పాదాలకు వందనమిది అందుమమ్మ, ధాన్యలక్ష్మి నిన్నెప్పుడు ధ్యానించెదమోయమ్మ. పవనమగు పాదాలకు వందనమిది అందుమమ్మ, ధాన్యలక్ష్మి నిన్నెప్పుడు ధ్యానించెదమోయమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. విజయలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. ధైర్యలక్ష్మి నీవు లేక జీవించగలేమమ్మ. విజయలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. ధైర్యలక్ష్మి నీవు లేక జీవించగలేమమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. విద్యాలక్ష్మి నీ దయ చూపవమ్మ మా పైన, అజ్ఞానము తొలగించే అమ్మవు నీవేనమ్మా. విద్యాలక్ష్మి నీ దయ చూపవమ్మ మా పైన, అజ్ఞానము తొలగించే అమ్మవు నీవేనమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ.
నీవు లేక నిస్సహాయులవుదుమమ్మ మేము, నీవు లేక నిస్సహాయులవుదుమమ్మ మేము, గజలక్ష్మీ కరుణించి కావు మమ్మ మమ్మెప్పుడు. నీవు లేక నిస్సహాయులవుదుమమ్మ మేము, గజలక్ష్మీ కరుణించి కావు మమ్మ మమ్మెప్పుడు. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. తనయులనుచు తలచి మమ్ము తల్లి వలె లాలించే, తనయులనుచు తలచి మమ్ము తల్లి వలె లాలించే, సంతానలక్ష్మివమ్మ మమ్ము శీఘ్రమే దీవించుమా. తనయులనుచు తలచి మమ్ము తల్లి వలె లాలించే, సంతానలక్ష్మీవమ్మ మమ్ము శీఘ్రమే దీవించుమా. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. రమణీయ రూపంతో రావమ్మ శ్రీలక్ష్మి, రమణీయ రూపంతో రావమ్మ శ్రీలక్ష్మి, ధనలక్ష్మి సిరుల తల్లి కర్పూర హారతులందు, ధనలక్ష్మి సిరుల తల్లి కర్పూర హారతందు, ధనలక్ష్మి సిరుల తల్లి కర్పూర హారతిదే. రమణీయ రూపంతో రావమ్మ శ్రీలక్ష్మి, ధనలక్ష్మి సిరుల తల్లి కర్పూర హారతిదే, ధనలక్ష్మి సిరుల తల్లి కర్పూర హారతిదే. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సేవలందుకోవమ్మ, మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ. మహాలక్ష్మి మమ్మెప్పుడు విడువకమ్మ విడువకమ్మ.